హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే నా స్టైల్లో పప్పుచారు అయితే నేను ఇలా చేస్తాను. సాంబార్ అంటారు, పప్పుచారు అంటారు. ములక్కాయలు వేసాం కాబట్టి సాంబారే అంటారు.
సాంబారే అంటారు.
కాకపోతే మేమైతే సాంబార్ పొడి వెయ్యను, నాకు అలవాట్లేదు. ఎప్పుడైనా ఒకసారి అలా ఏదైనా ఫంక్షన్ లేదంటే ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే సాంబార్ పొడి వేస్తాను. ఎందుకంటే ఆ వాసనకి sambar function flavour వస్తుంది,
అదేస్తే ఏమైద్దంటే function flavour, hotels flavour.
Hotel function flavour వస్తుంది, వాళ్ళకు కూడా సాంబార్ తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. నాకైతే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలానే ఇష్టం. నాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు. అంటే
నీ అలవాటు మా మీద రుద్దినావు.
మా అమ్మ ఇలాగే చేసేది. కాకపోతే ములక్కాడలు దొరికితే వేసేది, లేదంటే లేదు. ఇప్పుడు నేను తీసుకున్న కూరగాయలన్నీ దీంట్లో ఇంకా ఆలుగడ్డలు, వంకాయలు అన్నీ వేసుకోవచ్చు. నేను తీసుకున్నవైతే సొరకాయ, దోసకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి, నెక్స్ట్ మునక్కాడలు, అంతే, అంతవరకు వేసాను. ఉల్లిపాయలు ఏమో కొంచెం చిన్న సైజే ఉన్నాయి నా దగ్గర. ఇంకా వాటిని కట్ చేయడం ఎందుకంటే డైరెక్ట్గా వేసాను. ఇంతకంటే ఇంకా చిన్న ఉల్లిపాయలతో పెడితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అవి హైదరాబాద్లో ఉన్నప్పుడు అలానే చేసేవాళ్ళం మేము.
దొరికాయి, అవును.
ఒక టూ కిలోస్ ఏమో చిన్న ఉల్లిపాయలు తీసుకొని మిగిలిన ఒక ఫోర్ ఫైవ్ కిలోస్ పెద్దవి తీసుకునేవాళ్ళం.
ఎర్రగడ్డలో దొరికాయి, ఎర్రగడ్డ మార్కెట్.
ఇక్కడైతే అసలు రావట్లేదు. ఇప్పుడు వందకి ఐదు కేజీలు ఆరు కేజీలు వస్తున్నాయి కదా, దాంట్లో మనకు కావాలంటే ఏరుకోవచ్చు అంట. నేను ఇక ఆ రోజు పనిలో ఉన్నాను, హడావుల్లో తీసుకోలేదు. ఇంకా దాంట్లోనే చిన్న సైజు జ్యూస్ పెట్టాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసి నానబెట్టాను. ఒక టెన్ మినిట్స్ నానబెట్టినా, ఇంకా టైం లేదు, లంచ్ టైం అవుతుందని. పిల్లలకి ఆల్రెడీ పొద్దున ఆలూ ఫ్రై చేసి పెట్టేశాను మా కోసం అనేసి. ఇంకా మాకు మధ్యాహ్నానికి నైట్కి సరిపోతుంది సాంబార్ అయితే. నేను ఇలా చేస్తాను, ఒకవైపు పప్పు పెడతాను, ఒకవైపు గిన్నెలో మన ఇది వేసేసుకొని కూరగాయలు ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ముక్కలు వేసి మూత పెట్టేసి ఉడికిస్తాను. ఈలోపు చింతపండు రసం కూడా తీసుకుంటే పప్పు అవుతుంది, ముక్కలు ఉడుకుతాయి. చింతపండు రసం కూడా తీసుకొని మనం ముక్కలలో వేసేసుకొని మరిగిచ్చేసుకోవచ్చు. పులుపు కొంచెం ఇరుగుతుంది అనమాట అలా చేయడం వల్ల. పప్పు ఉడికించేటప్పుడు రెగ్యులర్గా మనం పప్పు ఎలా ఉడికించుకుంటామో అలాగే కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇవాళ పెద్ద కుక్కర్లో పెట్టాను, కొంచెం పిరిగడ పప్పుకి పెద్ద కుక్కర్ పెట్టాను, ఎందుకంటే అది ఇంకా క్లీన్ చేయలేదు, మా పనావిడ రాలేదు. ఒక దాంట్లోనేమో రైస్ పెట్టాము, అందుకనేసి ఇంకా అదే ఉంది, దాంట్లోనే పెట్టాను. మా మామూలుగా అయితే అది వన్ కేజీ కుక్కర్ అనమాట, వన్ లీటర్ది హాఫ్ కిలో పప్పు ఉడికిద్ది అనమాట. ముక్కలు ఉడికిపోయాయి చూడండి. ఈరోజు పప్పు అయితే అయిపోయింది, విజిల్ ఇంకా తీయలేదు, ప్రెజర్ ఉందనేసి. ముక్కలన్నీ కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేశాను. స్పూన్తో కాకుండా ఇలా క్లాత్ తీసుకొని ఇలా ఎగరేసామనుకోండి మంచిగా మిక్స్ అయిపోతాయి, చెదరకుండా ఆనియన్స్ అవన్నీ. పప్పు ఉడికిపోయింది, ఇప్పుడు ఎనుపుకోవాలి. దీంట్లో కొంచెం ఎక్స్ట్రా వాటర్ తీసైనా గిన్నెలోకి మెత్తగా ఎనుపుకోవచ్చు. ఆల్రెడీ పప్పు ఉడికిందనేసి నేను వాటర్ ఏం తీయలేదు. ఎప్పుడైనా వాటర్ ఎక్కువైనప్పుడు కొంచెం ఆ గిన్నెని క్రాస్గా ఇలా పెట్టేసి ఎక్స్ట్రా వాటర్ తీసేసుకొని పప్పు గట్టిగా ఉన్నప్పుడు ఎనిపేసుకోవడమే. నేను ఎలాగో చేసేది ఎలాగో చేసేది సాంబారే కాబట్టి దాంట్లోనే వేద్దామనేసి ఆ వాటర్తో సహా ఉంచి కొంచెం ఉప్పు అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని ఇలా ఎనుపుకున్న తర్వాత పప్పులో యాడ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇలా అయితే నాకు చేసినట్టే అనిపించింది అనమాట. కొంతమంది పప్పు చేయాలంటే అమ్మో చాలా పెద్ద ప్రాసెస్, సాంబార్ ఇప్పుడు ఎవరు చేస్తారనుకుంటారు. ముక్కలు కట్ చేసి ఉండడం ఒక్కటే లేటు. ఒక్కోసారి పప్పు నానబెట్టకపోయినా కొంచెం ఎక్కువ వాటర్ వేస్తే ఉడుకుతుంది ఈజీగా. చూసారా, చింతపండు రసం వేసాను ముక్కలల్లో. నెక్స్ట్ ముక్కలు ఉడికిపోయాయి, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికాయి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మనం పప్పు వేసిన తర్వాత ఉడికిపోతాయి. టేస్ట్ చెక్ చేశాను, కొంచెం చప్పగా ఉందనేసి లైట్గా సాల్ట్ వేసాను, కొంచెం కారం కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మిక్స్ చేసి ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పైన ఆయిల్ తేలేంత వరకు మరిగించేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు, కొంచెం వేసాను. పెద్దగా ఏం మన పులుసులు రసం వాటికి అంత అవసరం లేదు. ఇక్కడ కరెంటు పోయింది, అందుకే కొంచెం డల్గా ఉంది వీడియో. ఫైనల్గా అయితే సాంబార్ అయిపోయిన తర్వాత అప్పడాలు వేంపుకొని తినేసాం. ఇది ఆనియన్ వేడివేడిగా ఉంది, సాంబార్ వేడివేడిగా తినడం ఇష్టం నాకు. ఇలా సపరేట్ చేసుకొని ఒక్కొక్క ముద్దకు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇలాగే చేస్తారా ఇంకా వేరే ప్రాసెస్లో ఎలాగ చేస్తారా కామెంట్ చేయండి. Thank you so much. Please subscribe my channel. చూడండి, తింటూనే ఉంటాను, నాకైతే చేతులు కాలవు.